నమస్కారం మిత్రులారా, సరదాగా మా వ్యవసాయ క్షేత్రంలో స్టూడియో వద్ద మోకుతాడు ఆటల లాగుటైతే కండక్ట్ చేయడం జరిగింది. మాకైతే కొత్త సరదాగా అనిపించింది, చాలా ఘనంగా కూడా జరిగింది మిత్రులారా. యువకులు, మిత్రులు, అన్నలు, తమ్ములు, గ్రామస్తులు అయితే చాలా వరకు సహకరించారు. అక్కడికి వచ్చినటువంటి ముప్పై మందిని మూడు టీములుగా ముగ్గురు కెప్టెన్లు ఏర్పరిచి వాళ్ళు ముగ్గురు మిక్స్ చేసి అందరూ పారదర్శకంగా కోరుకునేటువంటి విధంగా ఆ తర్వాత ముగ్గురు కెప్టెన్లు పంట లేపించి వాళ్ళిద్దరు సేమ్ వేస్తారో వాళ్ళిద్దరిని అయితే ఫస్ట్ ఆడించడం అయితే జరిగింది. తాడుకు అటు పది మంది ఇటు పది మంది అనమాట. మధ్యలో ముగ్గు గీత ఉంటుంది. ఎవరైతే బలంగా గుంజి అవతల పది మంది టీమును యువతలకి లాగి ఆ గీత దాటేటువంటి చేస్తారో ముగ్గు పూసినటువంటి లైన్ వాళ్ళు గెలిచినట్టు అనమాట. ఫస్ట్లో రెండు టీములు ఆడితే దాంట్లో గెలిచినటువంటి టీం సైడ్కు ఉంటుంది, ఓడిపోయినటువంటి టీం థర్డ్ టీం రెండు కలిపి ఆడతాయి అనమాట. దాంట్లో గెలిచినటువంటి టీం ఫస్ట్లో గెలిచినటువంటి టీం రెండు ఆడితే దాంట్లో గెలిచినటువంటి దానికి ఫస్ట్ ప్రైజ్, ఆ తర్వాత సెకండ్ ప్రైజ్, లాస్ట్లో ఉన్నటువంటి దానికి థర్డ్ ప్రైజ్ అయితే ఇవ్వడం జరిగింది మిత్రులారా. చాలా ఘనంగా అయితే జరిగింది. యువకులు, మిత్రులు, అన్నలు, తమ్ములు అయితే చాలా బాగా సహకరించారు. చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. జెన్యూన్గా ఎటువంటి ఎడిటింగ్ లేకుండా ఆ వాయిస్లో వచ్చేటువంటి విధంగా అయితే వీడియో అయితే పెట్టడం జరిగింది మిత్రులారా.
అటు నుంచి ఎవరైనా ఇటు వచ్చినా ఓడిపోయినట్టే, ఇటు నుంచి ఎవరైనా ఇటు ఓడిపోయినట్టే. ఫస్ట్ ప్రైజ్ వెయ్యి రూపాయలు, సెకండ్ ప్రైజ్ తొమ్మిది. ఓకేనా? Start, one two three. ఎంగేజరా వెయ్యరా ముందురా చేతుల లోపలున్నా గుండె లోపలున్నా పక్కకు పోరి. మేనేజ్మెంట్ బాధ్యత వహించాలి. ఎంకరేజ్ చేయరా, ఏ వీడియో తీర్రా, వీడియో తీర్రా, వీడియో ఎంకరేజ్ చేయరా. సపోర్ట్ పడరా, సపోర్ట్ పడరా. Durga Prasad team, Durga Prasad team, Durga Prasad team, Ramdas team, Ramdas team, Durga Prasad team రెండు పోటీలో పాల్గొని అయిపోయింది. దుర్గా ప్రసాద్ టీం విన్నారు. ఎంకరేజ్ సపోర్ట్ పడరా. దుర్గా ప్రసాద్ టీం, దుర్గా ప్రసాద్ టీం గెలిచింది. ఇంకో టీం, ఇంకో టీం మన తాళ్ళపల్లి మహేష్ టీం. రెడీ చేద్దాం, ఇలా సెట్ చేద్దాం. ఎంకరేజ్ చేయరా దుర్గా ప్రసాద్ టీం. దెబ్బలు దెబ్బలు తాకితే జాగ్రత్త. మంచి కూడా పిల్లాడు. స్టార్ట్ చేస్తున్నా, స్టార్ట్ చేస్తున్నా, రెడీ ఉండ్రి. రామదాసు టీం, తాళ్ళపల్లి మహేష్ టీం. చూడు, చేతుల లోపలున్నా గుండె లోపలున్నా పక్క పోరి. పెడదాం, సెట్ చేద్దాం స్టార్ట్ చేసేటప్పుడు. ఇట్లా కొంచెం తాడి రాని, తాడి రాని, కొద్ది తాడి రా. సుధాకర్ ఇట్రా, సుధాకర్ ఇట్రా, మేనేజ్మెంట్ ఇట్రా, కొద్ది రాని, తాడు రాని రా, జరా కొద్ది రాని రా. స్టార్ట్ చేస్తున్నా, స్టార్ట్ చేస్తున్నా, రెడీ ఉండి, రెడీ ఉండ్రి. స్టార్ట్ అన్నప్పుడు. అరే నీకు మైక్ ఉందా రానా? నీకు మైక్ ఉందా? నీకు మైక్ ఉందారా? నీకు మైక్ ఉందా?
ఇంకున్నాయిగా ఆడ ఉన్నామని చెప్పాడు.
రైట్, చూడు.
రైటా? స్టార్ట్ చేస్తున్నా, రెడీ ఉండ్రి. చూడు, ఇటు నుంచి ఎవరు వచ్చి కాదు, ఇటు నుంచి ఎవరు వచ్చినా అటు పోయినట్టే, ఓడిపోయినట్టే. రైట్, స్టార్ట్ చేస్తున్నా, రెడీ ఉండ్రి. Start, camera start, right start. చప్పట్లు కొట్టరా, చప్పట్లు కొట్టరా, చప్పట్లు కొట్టరా.
ఏంది
ఏ బాహుబలులు ఇటు ఉన్నాయి, అటు కట్టప్పలు ఉన్నాయి. మళ్ళీ ఓడిపోతుంది రామదాస్ టీం, రామదాస్ టీం ఓడిపోతుంది, రామదాస్ టీం ఓడిపోయింది. తాళ్ళపల్లి మహేష్ టీం కు చప్పట్లు కొట్టరి, చప్పట్లు కొట్టరా. రైట్, ఇప్పుడు అటొకరు ఇటొకరు
ఫైనల్ మ్యాచ్లో పిచ్ కోసం గొడవ పడుతుంటే కాయిన్తో టాస్ అయితే వేయడం జరిగింది.
పిచ్ కోసం టాస్ ఏరి రారి, టాస్ టాస్ ఏరి, పిచ్ కోసం టాస్ ఏరి, కొట్టుకుండొద్దు.
ఆ కాయిన్లో గెలిచినటువంటి వారు పిచ్ని అయితే కోరుకోవచ్చు.
ఇటు రారి, కిద్దరు కెప్టెన్ రారి, తాళ్ళపల్లి మహేష్ దుర్గా ప్రసాద్ టాస్ రారి, టాస్ ఏరా బిల్ల, టాస్ ఏరి బిల్ల, టాస్ ఏరి. ఇందాక ఇచ్చా ఐదు రూపాయల బిల్ల. చూడు, గెలిచినోడు గెలిచినోడు పిచ్చి కోరుకోరి, ఇంటరా? తాళ్ళపల్లి మహేష్ గెలిచినోడు పిచ్చి కోరుకోరి. సరేరా, ఇదే అది చేయి చూపెట్టరి, ఏ బిల్ అంటే అర్థం, దానికి అర్థం కాదు. ఆగు ఫస్ట్, ఆగురి, ఓకేనా? ఫస్ట్ చెప్పురి, ఆగు. బొమ్మ ఏయ్ చెప్పు, ఏయ్ ఎట్లయితుందిరా పట్టు బొమ్మ. ఏ ఆగు, చూడు చూడు,
బొడుసు వచ్చింది.
ఇది ఏంది బొమ్మ బొరుసు చూడ్రి.
బొడుసు.
బొమ్మ మళ్ళీ వేసి ఉండదు రే, మళ్ళీ వేసి ఉండదు, వద్దు. ఇదా? ఏ ఓడిపోయారా మీరు? రారా మీరు, అటు రారా. టీమ్ టీమ్ స్పిరిట్ ఏ అయిపోయింది, మళ్ళీ తొండి అవుతుంది వ్యవహారం, తొండి అవుతుంది, తొండి అవుతుంది. టాస్ అయిపోయింది, టాస్ ఓడిపోయినప్పుడు తప్పదు ఇక. మీరంతా యూతే కదా, కొట్టాలి ప్రైజ్ కొట్టాలి మీరు. నాగా మంచిగా మాకు కనిపెట్టుకో, మేము కనిపెట్టుకో. వీడియోలు రెడీ ఉండరా. Final match, final match, Durga Prasad team, Tallapalli Mahesh team match. వీడియోలు కెమెరాలు మంచిగా రికార్డ్ అవుతున్నాయా? ఆపరా ఆపరా. రెడీ ఉండ్రి, రెడీ ఉండ్రి, రెడీ ఉండ్రి, రెడీ ఉండ్రి. కొంచెం ఇటు రావాలి, కొంచెం ఇటు రావాలి, రెడీ ఉండాలి. కంప్లీట్ చేద్దాం, కంప్లీట్ చేద్దాం, ఓకేనా? వీడియోలు కెమెరాలు ఉంటే మీ దాంట్లో కొడుకు తీయండి. తాడు ఇటు రావాలి, తాడు తాడు సమానంగా ఉంది, ఇది సమానంగా ఉంది, తాడు రావాలి. తాడు రాని, తాడు రాని, తాడు రాని, తాడు రాని, తాడు రాని.
కొంచెం లూజ్ చేయరే.
రైటా?
ఆ
రెడీ ఉండ్రి. ఇలురా చెప్తే చెప్తే రెడీ అవుతుంది.
ఆ
ఎవరు గెలిస్తే వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ దీంట్లో. రే స్టార్ట్ చేస్తున్నారు, రెడీ కుర్రా.
రెడీగా ఉండ్రి, రెడీగా ఉండ్రి, రెడీగా ఉండ్రి, వాళ్ళు రెడీ కుర్రా, మీరు భయపడతారు ఎందుకురా? ఏయ్ ఏ లేదట్లే లేదట్లే, ఏయ్ ఏ అట్లా తొండొద్దు, తొండికేమొద్దు, తొండికేమో చూసుకోరు, ఇప్పుడే చూసుకోరు.
ఏ చండి,
ఏ ఇంకో డౌట్ ఉండదు, మీ మీకు డౌట్ ఉన్నది చెప్పు సుధాకర్.
వెళ్ళిపో నువ్వు, మాకేం చెప్పక వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
రే ఏ కొత్తలు ఆడుతున్నారు, కొత్తలు ఆడద్దు
ఏ నీ అనుభవ
చెప్తున్నారు జరా, అది అయిపోయింది ఇపో. తాడిరా కొద్ది తాడి రావాలి, తాడి రావాలి, తాడి రావాలి, తాడు రాని, ఉత్త తాడు, ఉత్త తాడే, ఉత్త తాడు ఇటు రాని, తాడు రానిరా. ఎంత తాడు వరకు ఉండొచ్చు, తాడు చేసామని ఉంటది. ఏ కొత్తలు ఆడుతురా, నువ్వు ఉన్నారా ఇలా? లేదు, మళ్ళీ తర్వాత గోడలు అయితే చూడు కొత్తలు, మీ టీమే కొత్తలు లేరు కదా సుధాకర్, చూసుకో చూసుకోపో,
ఎంత ఎంత మంది
చూసుకోరు. రైటా? పట్టకరి మీరు, పట్టకరి కొత్తలు పట్టకరి. రైట్ స్టార్ట్ చేస్తున్నా. One two three start start.
గుండు గుండు ఏయ్
ఏ మీ కెమెరాలు కెమెరాలు రెడీ ఉంటురా, కెమెరాలు రెడీ ఉంటురా, కెమెరాలు రెడీ ఉంటున్నాయి.
పట్టు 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 పట్టు
ఏ ఎంకరేజ్ చేయరా. ఏ తాళ్ళపల్లి మహేష్ టీం, దుర్గా ప్రసాద్ టీం, ఓరా హోరీ ఉంది ఫైనల్. జాగ్రత్త జాగ్రత్తగా ఆటలు. ఓరా హోరీ, ఓరా హోరీ ఉంది, ఓరా హోరీ ఉంది. ఓడిపోతుంది టీం. తాళ్ళపల్లి మహేష్ టీం వెనకంజలో పడుతుంది, వెనకంజలో పడుతుంది. కొంచెం పట్టు పట్టాలి, పట్టు పట్టాలి, పట్టు పట్టాలి, పట్టు ఏదే పట్టు ముందు మేర దొక్కుతా ఉంటారంటే. రైట్ కావాలి, ముందాల మీరు కొద్ది కొంచెం మీరు గెలిచినట్టే. రైట్ రైట్ ఓడిపోయిన దుర్గా ప్రసాద్ టీం గెలిచిరా. ఏ ఫస్ట్ ప్రైజ్. కెమెరా రెడీ ఉంది. ఏ ఎంకరేజ్ చేయరా. ఏ తాళ్ళపల్లి మహేష్ టీం, దుర్గా ప్రసాద్ టీం, ఓరా హోరీ ఉంది ఫైనల్. జాగ్రత్త జాగ్రత్తగా ఆటలు. ఓరా హోరీ, ఓరా హోరీ ఉంది, ఓరా హోరీ ఉంది. ఓడిపోతుంది టీం. తాళ్ళపల్లి మహేష్ టీం వెనకంజలో పడుతుంది, వెనకంజలో పడుతుంది. కొంచెం పట్టు పట్టాలి, పట్టు పట్టాలి, పట్టు పట్టాలి, పట్టు ఏదే పట్టు ముందు మీద దొక్కుతా ఉంటారంటే. రైట్ కావాలి, ముందాల మీరు కొద్ది కొంచెం మీకు గెలిచినట్టే. రైట్ ఓడిపోయిన దుర్గా ప్రసాద్ టీం గెలిచిరా. దుర్గా ప్రసాద్ టీం కు సపోర్ట్ కొట్టరా. Tallapalli Mahesh team second place లో. ఇక మనకు లాస్ట్ లో Ramdas team first place Durga Prasad, second place Tallapalli Mahesh, third place Ramdas team, Durga Prasad team సపోర్ట్లు కొట్టురా. దుర్గా ప్రసాద్ టీం సపోర్ట్లు కొట్టురా. ఓకే, thank you, అందరికి ధన్యవాదములు.
తాడు లాగుట పోటీలో ఫస్ట్ ప్రైజ్ అయితే మనకు దుర్గా ప్రసాద్ టీం అయితే వచ్చింది. చాలా బాగా ఆడారు. వారికి ఒకసారి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఫస్ట్ ప్రైజ్ తాళ్లపల్లి మహేష్ టీం, రెండో ప్రైజ్ తొమ్మిది వందల రూపాయలు. ఓకేనా? Thank you, చాలా బాగా ఆడారు. Okay right, thank you Murali అందరు, thank you Kalyan, ప్రతి ఒక్కరికి. తమ్ముడు మహేష్, ఫస్ట్ అయితే మనం కొత్తగా స్టార్ట్ చేసినాం కాబట్టి మీ అందరికీ సహకరించినటువంటి యువకులకు, మిత్రులకు, అన్నలకు, తమ్ములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ raja bahuddur reddy అందరికీ ప్రతి ఒక్కరికి మరొక ధన్యవాదం, మరొకసారి ధన్యవాదాలు. Thank you.